ఎలక్ట్రికల్ టూ వీలర్స్ రంగంలో పోటీ ఊపందుకుంటోంది. ఓవైపు బ్రాండెడ్ కంపెనీలు పోటాపోటీగా రేట్లు తగ్గించే దిశగా ముందుకు కదులుతున్నాయి. ఆ పోటీలో ఓలా ఓ అడుగు ముందుకేసింది. తమ వాహనాల రేట్లను తగ్గించడమే కాదు, ఏకంగా వాళ్ళు ఉపయోగించే బ్యాటరీల విషయంలో కస్టమర్లు ఊహించని ఓ బంపర్ ఆఫర్ను ప్రకటించారు. దీంతో ఇక పెట్రోల్ వాహనాల కథ సమాప్తమంటున్నారు. ఇంతకీ వారిచ్చిన ఆ ఆఫర్ ఏంటి, క్లుప్తంగా తెలుసుకుందాం.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
మొదటగా కార్లను రెంట్కు తిప్పే వ్యాపారాన్ని మాత్రమే చేపట్టిన ఓలా కంపెనీ ఉన్నట్టుండి ఎలక్ట్రికల్ టూ వీలర్స్ తయారీ రంగంలోకి అడుగుపెట్టింది. యూత్ను ఆకర్షించే ఓ విభిన్నమైన టూ వీలర్ను మార్కెట్లోకి రిలీజ్ చేసి జనం దృష్టిని తన వైపుకు తిప్పుకుంది. కొద్ది కాలంలోనే దేశంలోనే number one electrical two wheeler వాహనాల అమ్మకాల సంస్థగా పేరు తెచ్చుకుంది. మొదట్లో ఒక్క వేరియంట్గా ప్రారంభమైన ఓలా టూ వీలర్ రెండో దశలో మూడు వేరియంట్లు, తాజాగా ఐదు వేరియంట్లతో కస్టమర్ల ముందుకొచ్చింది. ఓలా ఎలక్ట్రికల్ స్కూటర్లు ఎనభై వేల రూపాయలతో మొదలై లక్షా యాభై వేల రూపాయల వరకు జనాలకు అందుబాటులోకి వచ్చేశాయి. మరోవైపు అమ్మకాలలో హై రేంజ్లో ఉన్నా కూడా మార్కెట్ను మరింత తమ వశం చేసుకునేందుకు ఓ నెల కిందటే ఏకంగా ఓలా ఎస్ వన్ ప్లస్ మోడల్కు ఇరవై వేల రూపాయల భారీ డిస్కౌంట్ను ఇవ్వడం ద్వారా పోటీదారులకు గుబులు రేకెత్తించింది. ఇంత భారీ సేల్స్ సాధించినా ఓలా విషయంలో సర్వీసు సరిగ్గా అందడం లేదన్న అపకీర్తిని మూటగట్టుకుంది. ఈ క్రమంలో ఈ ఏడాది ఏప్రిల్ నాటికి తమ సర్వీస్ నెట్వర్క్లను ప్రస్తుతం ఉన్న నాలుగు వందల నుంచి ఆరు వందలకు పెంచే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు ప్రకటించింది. అంతేకాకుండా ఓ మూడు నెలల్లో దేశవ్యాప్తంగా ఓ పదివేల మినీ ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్లను ఏర్పాటు చేయాలని కూడా ముమ్మర కసరత్తు చేస్తోంది. దీంతో తాము వెళ్లే మార్గంలో ఛార్జ్ అయిపోయినా ఈ ఛార్జింగ్ స్టేషన్లో ఓ అరగంట సేపు ఛార్జింగ్ చేసుకుని మరో యాభై కిలోమీటర్లు ప్రయాణించే అవకాశం ఉంటుందని తెలిపింది. వీటన్నిటితో పాటు లక్ష ఇరవై వేల రూపాయల కాస్ట్ చేసే తమ ఓలా ఎస్ వన్ ప్రోలో ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే నూట తొంభై కిలోమీటర్లు ప్రయాణించే విధంగా నాలుగు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ను అమర్చి వినియోగదారుల ముందుకు తేబోతోంది. ఈ ధరకు ఇంత భారీ స్థాయిలో మైలేజ్ అందించే మొట్టమొదటి టూ వీలర్ కంపెనీగా చెబుతోంది. ఇప్పుడు బుకింగ్ చేసుకుంటే ఏప్రిల్ మొదటి వారంలో ఈ వన్ నైన్టీ కిలోమీటర్ల రేంజ్ వాహనాన్ని డెలివరీ చేస్తామంటూ ఓలా సీఈఓ భవీష్ అగ్రవాల్ మీడియాకు తెలియజేశారు. ఇదంతా ఒక ఎత్తైతే అటు కస్టమర్లు కానీ ఇటు ఈ రంగంలో ఉన్న బ్రాండెడ్ ఈవీ టూ వీలర్లు ఊహించని విధంగా భవీష్ అగ్రవాల్ ఓ సంచలన ప్రకటన చేశారు. ఇప్పటి వరకు బ్రాండెడ్ ఎలక్ట్రికల్ వాహనాల తయారీదారులు తమ వాహనంలో బిగించే బ్యాటరీకి మూడేళ్లు లేదంటే ముప్పై వేల కిలోమీటర్ల వరకే గ్యారంటీ ఇస్తున్నాయి. ఒకటి రెండు కంపెనీలు నాలుగేళ్లు లేదంటే ఐదేళ్ల వరకు వారంటీని ప్రకటించాయి. అది కూడా యాభై వేల కిలోమీటర్ల వరకే తమ బాధ్యతగా చెప్పుకొస్తున్నాయి. అయితే ఓలా కంపెనీ మాత్రం ఇక్కడి నుంచి తాము సేల్ చేయబోయే ప్రతి ఎలక్ట్రిక్ వాహనానికి ఎటువంటి అదనపు రుసుము లేకుండా ఏకంగా ఎనిమిదేళ్లు లేదంటే ఎనభై వేల కిలోమీటర్ల బంపర్ గ్యారంటీ ప్రకటించింది. అదనంగా ఓ ఐదు వేల రూపాయలు కడితే ఆ గ్యారంటీ లక్ష కిలోమీటర్లకు కూడా పెంచేందుకు సిద్ధమని తెలిపింది. ఓ పన్నెండు వేలు కడితే లక్ష ఇరవై వేల కిలోమీటర్ల వారంటీ కూడా పొందే అవకాశం ఉన్నట్లు చెప్పింది. మొత్తానికి తమ బ్యాటరీలకి ఎనిమిదేళ్ల గ్యారంటీ అన్నది ఎలక్ట్రికల్ టూ వీలర్స్ రంగంలో ఓ విప్లవాత్మకమైన పరిణామంగా చెప్పుకోవచ్చు. ఒకసారి ఓలా ఎలక్ట్రిక్ స్కూటర్ కొంటే ఎనిమిదేళ్ల పాటు ఎంచక్కా బ్యాటరీ ఛార్జింగ్ చేసుకుంటూ తిరిగేయవచ్చు. ఓలా సొంతంగా లీథియం అయాన్ బ్యాటరీల ఉత్పత్తి ప్రారంభించనున్న తరుణంలో తమ బ్యాటరీల మీద, తమ వాహనాల మీద జనం మరింత మోజు పెంచుకునేలా, పెట్రోల్ వాహనాలకు బై బై చెప్పేలా ఈ ఎనిమిదేళ్ల బ్యాటరీ వారంటీ వ్యవహారం ఇప్పుడు ఓ సంచలనంగా మారిపోయింది.